అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటిది తెలంగాణ వాళ్ళకి డేట్స్ అయితే రావడం జరిగింది. అండ్ అడ్మిట్ కార్డ్స్ కూడా డౌన్లోడ్ అవుతున్నాయి. మీ యొక్క అడ్మిట్ కార్డ్ అనేది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకొని క్లియర్గా స్టెప్ బై స్టెప్ చెప్తాను. అండ్ డాక్యుమెంట్స్ అనేది ఏమేం కావాలనేది నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, మీరు ఒకసారి ఆ వీడియో చూడండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే మనకి UFJ coaching సెంటర్లో ఎక్స్ ఆర్మీ ఆధ్వర్యంలో అగ్నివీర్ ఆర్మీకి సంబంధించిన ఫిజికల్ కోచింగ్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ రావాలనుకుంటే 7674924416 నెంబర్కి కాల్ చేసి మీరైతే ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. కేవలం ఒక హాస్టల్ ఫీజు ఒకటి మీరు పే చేసుకుంటే సరిపోతుంది, మొత్తం కూడా ఫ్రీనే ఉంటుంది అన్నట్టు. సో ఫస్ట్ థింగ్ వచ్చేసి మనకి ఈ యొక్క మీరు join Indian army official website అయితే ఓపెన్ చేయండి. ఇప్పుడు అడ్మిట్ కార్డ్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ప్రతిదీ డీటెయిల్గా చెప్తాను, చివరి వరకు అయితే చూడండి. ఓకే, లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. Let's begin our episode.
Friends, ముందుగా అయితే మన యొక్క UFJ WhatsApp ఛానల్కి అయితే వచ్చేసేయండి. నేను లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, లేదా UFJ వాట్సాప్కి వచ్చేసి మీరు UFJ ఛానల్ని సెర్చ్ చేసినా వస్తుంది మీకు ఇక్కడ. సో ఇక్కడ జాయిన్ అయిపోయిన తర్వాత మీకు ఇక్కడ చూసుకోవచ్చు, సికింద్రాబాద్ అగ్నివీర్ ఆర్మీ ర్యాలీ అని చెప్పేసి నవంబర్ 10 నుంచి మీకు ఇక్కడ 22 డేట్ వరకు అయితే మనకి ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ డైరెక్ట్ జవహర్లాల్ నెహ్రూ స్టేడియం హన్మకొండ అని చెప్పేసి అడ్మిట్ కార్డ్ డైరెక్ట్ లింక్ అయితే ప్రొవైడ్ చేశాను. దీనిపైన క్లిక్ చేయండి. చేయగానే ఈ విధంగా వచ్చేసారి మీరైతే క్యాప్చా అయితే ఇచ్చేసేయండి. ఈ విధంగా లాగిన్ అయిపోయిన తర్వాత మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి అయినా కానీ ఇలా అగ్నిపథ్ పైన క్లిక్ చేసి లాగిన్ పైన అయినా క్లిక్ చేయొచ్చు, లేదా పైకి స్క్రోల్ చేసి ఇక్కడ JCO OR Agniveer apply online login అని ఉంటుంది, దీనిపైన అయినా క్లిక్ చేయొచ్చు. చేశాక మీరు అప్లికేషన్ చేసుకునేటప్పుడు రిజిస్ట్రేషన్ ఐడి ఉంటుంది కదా, మెయిల్ ఐడి, అది ఇచ్చేయాలన్నట్టు. తర్వాత మీరు కింద పాస్వర్డ్ ఉంటుంది కదా, పాస్వర్డ్ కూడా ఇచ్చేసి క్యాప్చా అడుగుతుంది, క్యాప్చా కూడా అయితే ఇవ్వాల్సి ఉంటుంది. క్యాప్చా కూడా ఇచ్చేసిన తర్వాత మీరు ఇక్కడ లాగిన్ టు కన్ఫర్మ్ అయితే అడుగుతుంది అన్నట్టు. ఇలా వచ్చాక మనం అయితే డైరెక్ట్ లాగిన్ అయిపోతాం. ఇక్కడ ఏం ఆప్షన్స్ కనిపించట్లేదని మీరు ఏం కంగారు పడకండి. ఇక్కడ పైన మీ నేమ్ ఉంటుంది చూడండి, welcome to అని చెప్పేసి ఇక్కడ అజయ్ అనేది ఉంది నెంబర్, ఓకేనా, పేరుంది. ఈ పేరు పైన క్లిక్ చేస్తే, నేమ్ పైన క్లిక్ చేస్తే మీరు ఒక డాష్ బోర్డ్కి వెళ్ళిపోతారు, ఓకేనా. సో ఇక్కడ మీరు క్లిక్ చేసిన తర్వాత అక్కడికి వెళ్ళిపోగానే మీకు లెఫ్ట్ సైడ్ మాత్రం ఒక డాష్ బోర్డ్ వస్తుంది, ప్రొఫైల్ అని చెప్పేసి, అప్లై ఆన్లైన్ అని చెప్పేసి, ఇక్కడ హిస్టరీ ఆఫ్ అప్లికేషన్ అని చెప్పేసి, ర్యాలీ అడ్మిట్ కార్డ్ అని వస్తుంది. ఇక ర్యాలీ అడ్మిట్ కార్డ్ పైన క్లిక్ చేయండి మీరు, ఓకేనా. ఈ ర్యాలీ అడ్మిట్ కార్డ్ పైన క్లిక్ చేసిన తర్వాత మీరు ఇంతకుముందుకు ఏవైతే అప్లికేషన్ చేశారో అవన్నీ కూడా మీకు ఇక్కడ అయితే కనిపిస్తాయి. బాబు ఒకటే చేశాడు కాబట్టి ఒకటే ఉంది, ఒకటే సెంటర్, ఇవన్నీ చూపిస్తుంది అన్నట్టు. ఇక్కడ మనకు రూల్ నెంబర్ వచ్చేసింది, అండ్ ఇక్కడ ప్రాపర్ లొకేషన్ ఎక్కడ వచ్చేసింది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది అని కూడా వచ్చేసింది అన్నట్టు ఇక్కడ, ఓకేనా. ఇది ఒకసారి గమనించుకోండి, మీకు క్లారిటీ కోసం చెప్పాను అంతే. సో ఇక్కడ చూస్తే ప్రింట్ అని ఉంది కదా, ప్రింట్ పైన క్లిక్ చేశారనుకోండి మీ యొక్క అడ్మిట్ కార్డ్ అనేది డీటెయిల్గా మనకి కనిపిస్తుంది అన్నట్టు. సో ఇక్కడ అడ్మిట్ కార్డులో మనము చెక్ చేసుకోవచ్చు డీటెయిల్గా, మనము ప్రతిదీ ఎప్పుడు ఉంటుంది ఎక్కడ ఉంటుంది చెక్ చేసుకోవచ్చు. ఈ యొక్క బాబుకి మాత్రం జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఉంటుంది. ఫస్ట్ డేనే మనకు ఉండడం జరిగింది, ఇక్కడ ఫస్ట్ డేనే ఉంది. అయితే మీరు ఫస్ట్ డే ఉంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 10th డేట్కి ఉందనుకోండి, 0.2 లేదా 1:30 అని ఉందనుకోండి, ఇప్పుడు వెళ్ళాలి మీరు ఒకరోజు 9th డేట్కి వెళ్ళాలి. అదే 11th date అని ఇచ్చారనుకోండి, దానిపైన మీరు ఎప్పుడు వెళ్ళాల్సి ఉంటుంది, 10th date evening అక్కడికి వెళ్తే 11th date early morning అక్కడ మీకు లోపలికి ఎలవ్ చేస్తారు. సో ఇక్కడ పైకి స్క్రోల్ చేసి ఇక్కడ డౌన్లోడ్ పీడిఎఫ్ అని ఉంటుంది, దీనిపైన క్లిక్ చేసిన తర్వాత మీ పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. మీకు ఇక్కడ మీరు లాగిన్ ఏదైతే మెయిల్ ఐడి ఉంటుంది కదా అది ఇచ్చేసి మీకైతే ప్రింట్ అయితే తీసుకోవచ్చు.